హాయ్ అండి, గోధుమ పిండి చట్నీతో హెల్దీ దోశ ఎలాగ ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం రండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. 2 స్పూన్లు వరిపిండి తీసేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక కప్పు చిన్న చిన్న ఉల్లిపాయల ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక క్యారెట్ ఇలాగ తురుముకొని ఒక కప్పు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు టమాటాల ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూను కారం వేసుకోవాలి. కొత్తిమీర ఒక హాఫ్ కప్పు వేసుకోవాలి. ఇవంతా కలిపి మొత్తం ఇలాగ మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. 2 కప్పులు వాటర్ పడుతుంది మనకు కరెక్ట్గా, ఎగ్జాక్ట్గా మీ కొలతలు బట్టి చూస్తే నేను 2 కప్పులు వాటర్ కరెక్ట్గా పట్టిందండి. శుభ్రంగా ఇలాగంతా కలిపేసుకోవాలి. టేస్ట్ కోసం సాల్ట్ వేసుకోవాలి. ఇలా చూసారా ఎలాగో ఎంత బాగా వచ్చింది. ఈ గోధుమ పిండితోటి సింపుల్గా అయిపోతుంది. హెల్దీ ఫుడ్ అండి. మంచి ఐటమ్స్ వేసుకున్నాము. క్యారెట్, కొత్తిమీర, ఆనియన్ అన్నీ కలిపి వేసేసుకున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు దోశలు వేసుకోవడానికి కొంచెం ఆయిల్ వేసుకొని చూసారా ఏం కలర్ వచ్చింది, చాలా చాలా టేస్ట్గా ఉంది దోశలు. మీరు కూడా ఇలా చూసి ట్రై చేయండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి మీరు ఈ దోశని వేపుకోవాలి. మనకి బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది దోశలు. ఇప్పుడు పైనుంచి ఇవి వేరే తీసేసుకోవాలి. ఇలాగ మనకి ఈ పిండి అంతా దోశలు ఇలా వేసుకోవాలి. చట్నీకి ప్రిపేర్ చేసుకోండి. ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఒక హాఫ్ కప్పు కొబ్బరి పొడి, 2 పచ్చిమిరపకాయలు, చిన్న అల్లం ముక్క, 2 వెల్లుల్లి రెమ్మలు, జీలకర్ర, సాల్టు, చిన్న కరివేపాకు వేసుకొని ఇలాగా చట్నీగా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ దోశలకి ఈ చట్నీ చాలా టేస్ట్గా ఉంది. ఇప్పుడు మనం తాలింపు కూడా వేసేసుకొని ఇలాగ వేసుకోవాలి. ఈ దోశలు చూసి మీరు కూడా ట్రై చేసి నాకు ఒక లైక్ కొట్టండి.